నమస్కారం అండి. నానండి వైజాగ్ వేరైనే. ఏటినేదండి ఈ మధ్యకాలం టీవీలో అంటే కనపడతాను కదా. అయితే మా మనవడేమొచ్చి ఈ బాడీ స్ప్రేలు ఏంటి అంటారు కదండి, అవి ఎట్టుకొని వచ్చాయండి. అవి కొట్టుకో వాసన వస్తుంది, ఊరికోడికి వెళ్ళినా నీ చెమట వాసన కనపడకంట ఉంటది అనేసి అన్నాడు. నాను ఎప్పుడు కొట్టుకోనేదండి అయ్యి, అలాంటి మనకి అలవాటు లేదు కదా. అందుకని ఏం చేసినానంటే, ఓరు బాబు ఏ పడితే ఇచ్చిక్రా, అసలే ఆరోగ్యం పాడైపోతుంది నాకు ఈ వయసులోనే, ఇలా కాదు నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారు, ఆయన చాలా ఇలాంటి వాటి మీద చాలా ప్రయోగాలు చేసి ఉన్నారు అని చెప్పేసి ఆయన కాడకు వచ్చినానండి. అయ్యా నమస్కారం అండి. అయ్యా తమరి పేరేటి అన్నారండి? మర్చిపోను.
తిరుమలరావు అండి.
తిరుమలరావు గారు.
ఆ!
అయ్యా మర్చిపోను ఏటి అనుకోకండి. అయ్యా ఈ బాడీ స్ప్రేలు ఉన్నాయి కదండి, అయ్యి మా మనవడు కొట్టుకొచ్చినాడండి.
అవునండి.
కొట్టుకో వాసన వస్తుంది, ఎవరికాడికి వెళ్ళినా మంచి వాసన ఉంటది అనేసి అన్నాడు.
అవునండి.
ఇంతరావు కొట్టినానండి శంకలోట, ఇక్కడ మంట వచ్చేసింది బాబు.
హ్మ్. హ్మ్.
మంట వచ్చేసి ఏడుగున్నది ఇదంతా, నాకు భయమేసింది బాబు. నాకు ఆ పుణ్యం కట్టుకోయండి బాబు, ఏటి మంచిది అనేది. బాబు మీరు కూడా చూస్తుండండి, తిరుమలరావు గారు ఆయన ఈ ప్రయోగం చేసి చూపిస్తారు, ఏది మంచిది ఏది చెడ్డది, ఏది కొట్టుకుంటే ఎలాగుంటది అనేది అర్థమైందండి. ఈ ఈ రోజుల్లో బోల్డ్ అని ఉన్నాయి బాడీ స్ప్రేలు, కానీ ఏది మంచిదని తెలియాలి కదండి మన ఆరోగ్యానికి. అయ్యోరు చెప్తారు, ఒకసారి చూడండి.
బాడీ స్ప్రే అనేది ఏదైనా మంచిదేనండి.
అయ్యా
బాడీ స్ప్రే ఎందుకు అప్లై చేస్తున్నారంటే, ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏవి కూడా సెంట్లు కొట్టుకోవు.
అవును
ఎందుకంటే మలమూత్రాదులు కూడా క్లీన్ చేసుకోవు.
అవును
మలమూత్రాదులు ఎందుకు క్లీన్ చేసుకోవాలంటే, వాళ్ళకి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏ ఆహారం తినాలో ఆ ఆహారమే తింటాయి. ఇప్పుడు ఎవరైతే ఆహ్, ఉప్పు తినడం మొదలుపెట్టారో, ఎవరైతే నాన్ వెజ్ తినడం మొదలుపెట్టారో, వాళ్ళందరికీ ఏమవుతుందంటే ఖచ్చితంగా టాక్సిన్స్ మన అన్నిటికన్నా పెద్ద విసర్జక అవయవం ఏంటంటే చర్మం.
అవును ఆ ఆ
ఈ చర్మం నుంచి వచ్చే దుర్వాసన ఏదైతే ఉంటుందో దాన్ని అరికట్టుకోవడానికి ఏం చేసేవారంటే ఇప్పుడు బాడీ స్ప్రేస్ అని పౌడర్లు అని వచ్చాయి.
ఆ
అయితే ఈ బాడీ స్ప్రేస్ కొట్టుకునేటప్పుడు డైరెక్ట్గా ఎలాగ అప్లై చేస్తున్నారంటే అండర్ ఆర్మ్స్ లో ఈ బాడీ స్ప్రేని డైరెక్ట్గా స్కిన్కి అప్లై చేయడం, ఆ తర్వాత హ్యాండ్స్కి ఎయిట్ టైమ్స్లో అంటే ఎయిట్ ప్లేసెస్లో అప్లై చేస్తుంటారు.
అవును అంటే శంకల్లంతా. ఆ అవును అవును బాబు.
ఆ అప్లై చేసినప్పుడు స్కిన్ కొంతమందికి మీరు అన్నట్టు దురద రావడం, మంట రావడం, లాంగ్ రన్ లో ఆ స్కిన్ బ్లాక్ అయ్యి బ్లాక్ అయ్యి ఎక్స్పెండ్ అయ్యి క్యాన్సర్ అవుతుంది.
అవును బాబు. ఆ అమ్మో. ఆ
అలాంటి బాడీ స్ప్రేస్ మీరు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు ఒక డెమో చూసి తీసుకోవాలి.
అవునండి.
ఎనీ బాడీ స్ప్రే మన బర్త్డేలో కానీ ఎందులో కానీ స్ప్రే చేస్తే మంట వస్తుంటది.
ఆ ఆహా.
సో ఆ మంట వచ్చే ఏది కూడా స్కిన్కి డైరెక్ట్గా అప్లై చేయొచ్చో లేదో మీరే చెప్పండి.
ఈయన చెప్తాను ఏ బాడీ స్ప్రే ఎలాగ వాడాలనేది, అసలు బాడీ స్ప్రే అనేది ఎలాగ వాడాలనేది సార్ చెప్తారు, మీరు చూస్తున్నాండి, మర్చిపోకండి. అయ్యా చూపించండి అయ్యా తమరు.
అయితే బాడీ స్ప్రేకి ఏం లేదండి, ఇక్కడ కొన్ని బౌల్స్ తీసుకున్నాం. ఇది స్కిన్ అనుకోండి, అన్నిటికన్నా పెద్ద వర్సెస్ కవయం అని చెప్పాను మీకు చర్మం, రైట్ అండి.
అవును అవును అవునయ్యా.
ఈ చర్మానికి మనం ఏదైనా అప్లై చేసినప్పుడు డైరెక్ట్గా షర్ట్ మీద ఈ క్లాత్స్ మీద కాదండి, డైరెక్ట్గా స్కిన్కి అప్లై చేయాలి.
ఒంటికి.
ఎక్కడైతే జన్మస్థలం ఉందో, ఎక్కడి నుంచే దుర్గంధం వస్తుందో, ఎక్కడి నుంచే లాంగ్ ఫ్రెష్నెస్ కావాలనుకుంటారో వాళ్ళకి మనం ఇచ్చేది ఏంటది చూద్దామండి.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి మార్కెట్లో దొరికే ఈ స్ప్రేని మీరు అప్లై చేయండి, డైరెక్ట్ స్కిన్కి అప్లై చేసినట్టు ఈ బౌల్ మీద అప్లై చేయండి, కొట్టండి, చేయండి సార్.
కొట్టమంటారా అయ్యా దీని మీద? ఇగో చూడండి మంట.
రైట్ అండి.
ఇదేంటిది?
ఇంకొకటి కూడా అక్కడ చూడండి, ఇక్కడ ఎంత ఉందో. గ్యాస్ మంట వచ్చినట్టు వచ్చేస్తుందా లేదండి?
అవునండి బాబు, గ్యాస్ పొయ్యి వెలిగించినట్టు వస్తుంది మరి.
రైట్ అండి.
అవును,
ఇప్పుడు ఈ స్ప్రేని మీకు ఒకసారి టచ్ చేయండి సార్ బౌల్ మీద, కాలిపోతుందా?
వేడిగా ఉన్నదండి. ఆ
చురుక్కుమంటుందా లేదండి?
చురుకుమంటుందండి.
రైట్. ఇప్పుడు మీకు ఏమవుతుందంటే మార్కెట్లో దొరికే ఏ బాడీ స్ప్రే అయినా ఇలా మనం చేసుకొని చేయాలండి,
అయ్యా ఇలా టెస్ట్ చేయమంటారు.
ఇలా ఇలా టెస్ట్ చేయాలి. అప్పుడు మీ స్కిన్ అలా చేసేటప్పుడు ఈ మంట ఏదైతే వస్తుందో వేడి మంట ప్లస్ చూడండి ఎంత ఎంత కాలుతుందా లేదండి?
ఏడి ఏడుకున్నది ఇప్పటికీ కాలుతుంది. ఇగో ఆ కాలుతుందండి.
చురుక్కుమంటుందా?
ఆ
రైట్. ఈ విధంగా ఉండే బాడీ స్ప్రేస్ ఎప్పుడు కూడా మన స్కిన్కి డైరెక్ట్గా అప్లై చేయకూడదు. చెయ్యొచ్చో చేయకూడదు ఇంకో మరి రెండు చూపించిన తర్వాత చూద్దరు కానీ.
అవును బాబు.
ఇప్పుడు అలాగే నేను అగ్గిపుల్ల వెలిగిస్తాను, మీరు స్ప్రే చేయండి వీటికి.
అలాగండి బాబు. ఈ రెండు పక్కన పెట్టేద్దామండి.
అలా అండి. ఆ రెండు కూడా అద్భుతంగా ఉన్నాయి కదా, మంట బాగా వచ్చి.
మంట పో మంట వస్తున్నాయండి. గ్యాస్ గ్యాస్ పొయ్యి వెలిగించుకోవచ్చు వీటితోటి.
అవునండి, ఇప్పటికి వేడి ఉంది చూడండి, చూడండి ఎంత వేడి కాలుతుందా లేదండి?
అవును బాబు, ఇది కాలుతుంది, ఇంకా కాలుతుంది.
అది అది దీని తాలూకు స్పెషల్ అండి. ఇప్పుడు మరొక నాలుగు చేద్దామండి.
అయ్యా
రైట్ అండి.
కొట్టినానండి, కొట్టినాను.
కొట్టారా? ఏమొచ్చిందండి?
అసలు మంటే రానేది, మంటే రానేది.
మంట రాలేదు కదండి. ఇంకో దాని మీద స్ప్రే చేయండి.
మంచి వాసన కూడా వస్తుందండి బాబు.
ఇదంతా వస్తుందండి.
ఇదేంటిదే? వీటి మీద మంట రానేదండి.
రైట్ అండి.
అయితే బాబు ఇది ఇది ఎట్టేస్తాను, పక్కన ఎట్టేస్తాను.
వీరయ్య గారు, ఇప్పుడు ఆల్రెడీ మీరు ఒకటి చేశారు, ఎలా ఉందండి?
అయ్యా అసలు అక్కడ మంట రానేది ఏటి రానేది, చల్లగా ఉన్నదండి.
మంట రాలేదు, చల్లగా ఉంది కదండి.
ఆ ఉన్నదండి.
అలా మనం వాటికి మనకి కానీ ఎన్విరాన్మెంటల్ కానీ వాతావరణం కానీ సైడ్ ఎఫెక్ట్ లేనిది మనం వాడుకోవాలండి.
అవును బాబు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, అలా చేయండి.
ఇది కొడతాను, కొట్టినాను.
ఇప్పుడు ఏమైనా వస్తుందండి?
లేదు లేదు, మంచి వాసన వస్తుంది కానీ ఏడిగా కూడా లేదండి, చల్లగా ఉందండి.
ఏమైనా చల్లగా ఉందా లేదండి? ఇప్పుడు ఇంకోటి చేస్తున్నాను చూడండి, వస్తుందండి?
లేదు, మంట రానేది, కనబడుతుంది కదా.
మంట రావట్లేదు కదా. రైట్ అండి.
అవునండి.
మంట వస్తుందండి?
లేదు, రాలేదు.
లేదు కదా. ఇప్పుడు ఇంకోటి చేస్తాను చూడండి,
అయ్యి ఏది రాలేదు,
వెలిగేద్దామండి, తప్పలేదు.
లేదు రాలేదు బాబు,
వస్తుందండి? లేదు కదా.
లేదు మండలేదు.
ఇప్పుడు ఈ పాత రెండు తీయండి ఒకసారి, మీకు తెలుస్తుంది.
ఇది కొట్టండి, ఏ
కొట్టండి, పాత కొట్టండి సార్.
పాత కొట్టమంటారా? బోరు బాబు,
అదొకటి, దీనికి దీనికి ఒకటి కొట్టండి సార్, సరిపోతుంది.
కొద్ది దూరం అంట.
మంట వచ్చేస్తుందా లేదండి?
గ్యాస్ స్టవ్ వచ్చినట్టు వస్తుందండి మంట.
అవునండి, అది చూడండి సార్.
దీనికి పెడతామండి.
చూసినారండి పొగలు?
చాలా పెద్ద మంట వస్తుంది, గమనించారా?
ఆ, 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 అవునండి, ఇదోటండి
ఇంత ఎత్తులో వస్తుంది. అదే ఇప్పుడు ఈ రెండింటికి చేయి పెట్టండి,
కాలుతుందండి.
సురుక్కుమంటుందా లేదండి?
సురుకు కాదు ఏకంగా.
ఇవండి
మా బాబోయ్, ఏవి ఏవి కాలలేదు, ఈ నాలుగిట్లో ఏవి కాలలేదు, ఈ ఈ కాలుతున్నాయండి.
ఏవైతే మనకి సురుక్కుమని కాలిపోతుందో అది మనకి ఏమవుతుందంటే వీరయ్య గారు, స్కిన్ని డ్యామేజ్ చేసి ఇరిటేషన్ వచ్చి మంటలు పుట్టించడంతో పాటు బ్లాకిష్గా అవడం, అన్ఈజీగా ఉండడం, మెయిన్ అన్నిటికన్నా లాంగ్ రన్లో స్కిన్ క్యాన్సర్ రావడం జరుగుతుంటుంది.
ఆ, అవును బాబు.
అది మెయిన్ అండి బాడీ స్ప్రే స్పెషల్.
ఆ,
ఇలాంటి బాడీ స్ప్రేస్ మనం ఎప్పుడు కూడా తీసుకునేటప్పుడు ఒకసారి స్మెల్, చాలా మంది ఏం చేస్తారంటే ఇలా చూస్తారండి, స్మెల్ ఎలా ఉందండి, బాగుంది కదండి.
వాసన చూస్తారు. అవును, బాగుంది, బాగున్నది.
అదే నేను ఈ స్మెల్ చూపిస్తాను చూడండి ఎలా ఉందో.
చిన్నది.
కెమికల్ ఉంటుంది సార్, ఆల్కహాల్లా ఉంటుంది,
ఆ, చిన్నదంటే ఆ, ఆ, మా మందు వాసన వస్తుంది.
రైట్ అండి.
అవును బాబు. ఉమ్.
ఇది మీకు ఫ్రెండ్లీగా ఉంటుంది. డైరెక్ట్ మొక్కకు స్ప్రే చేసిన, స్కిన్ కానీ కాదండి, మొక్కకు స్ప్రే చేసిన మీకు ఆ ఫ్రెష్నెస్ ఉంటుంది.
ఆ,
మొక్కకు స్ప్రే చేసినా మొక్కకి ఎటువంటి హాని చేయదు.
అవును,
ఇది మనకు కానీ వాతావరణం కానీ సైడ్ ఎఫెక్ట్ లేని అన్నిటి కూడా ఇలాగ ఉంటాయండి.
చూసినానండి అయ్యా. అయితే మంచివంటే ఏవైతే మంట రాకుండా ఉంటాయో అవి మంచివి అంటారు.
అవునండి.
అవి వాసన కూడా బాగున్నాయి. ఇప్పుడు మీరు ఏదైతే మంట వచ్చిందండి అట్లా మీరు ఏమంటే అనండి, చిన్న మందు వాసన కూడా వచ్చిందండి.
అవునండి.
ఆ వాసన వచ్చింది, చాన్నాళ్ళకి మా ఊరు నాకు గుర్తొచ్చిందండి. ఆ అయితే మంట రాకంటుని మంచివండి.
అవునండి.
మంట వస్తే ఇబ్బంది, అది ఒంటికి కూడా చాలా ప్రమాదం.
అవునండి.
ఉహుం. అది బాబు.
దాంతోపాటు అందరికి ఇంట్లోని మంటలు, పిల్లలు బాడీ స్ప్రే వాడేటప్పుడు ఈ అగ్గిపుల్ల ఎక్స్పెరిమెంట్ ఇవన్నీ చేసినప్పుడు ఏంటవుతుందంటే ఫ్లేమింగ్ వస్తుంది.
అయ్యా
సో అది చంటి పిల్లలు చేసినప్పుడు మంట వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది.
అవును, మంట వచ్చేస్తుంది. అవును బాబు.
అలాంటి హాని కలిగించిన డెమో ఇంకోటి కూడా ఉందండి.
ఆహా, ఇంకొకలా కూడా చూపించారా?
ఆ ఇంకోలా కూడా ప్రతి ఒక్కరు ఇంట్లో చిన్న పిల్లలు కూడా చేసుకునేటట్టు మీకు చూపిస్తాను వేరే గారు ఎలా ఉంటుంది.
అయ్యా. ఆహా, ఏడు బాబు పెన్ తోటి మచ్చలెట్టినట్టు ఉన్నారు.
ఆ పెన్నుతోటి ఇలాగ మనం కొద్దిగా మచ్చలు పెట్టుకొని ఒక గీత పెట్టుకున్న చాలండి.
ఆ, ఆహా,
ఇప్పుడు ఏమవుతుందో చూడండి వీరయ్య గారు.
అయ్యా.
ఇప్పుడు నేను మార్కెట్లో దొరికే బ్రాండ్ మీకు చూపిస్తాను.
ఆ, చేసినారు.
ఇది నేను స్ప్రే చేశాను ఒకసారి, ఏమైందండి?
ఈ కారిపోయింది
అదే అటు సైడ్ అక్కర్లేదు, ఇటువైపు చూడండి, బొట్టు పెట్టుకోవచ్చు.
ఇటువైపు కూడానా?
చూపించండి మీ ఫింగర్.
ఇదేటండి ఇది చేతికి అంటేస్తుంది చూడండి,
మీ స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది, ఇలాగ మీకు మంట పుట్టించేటట్టు వస్తుందండి.
చేతి కారిపోయింది కూడాను. ఆ,
ఇది దీని స్పెషల్ అండి. మన మార్కెట్లో దొరికే ఏదైతే మంట ఏదైతే మంట పుట్టించిందో చూడండి ఎలా అయిందో.
ఆహా, ఇలా కూడా పరీక్ష చేసుకోవచ్చును. అవును,
ఇదే ఇటువైపు మనం డాట్స్ పెట్టేటప్పుడు మూడింటికి ఏమైనా ఉందండి? లేదు కదా.
లేదు.
ఇది దీని స్పెషల్. స్కిన్ని ఈ విధంగా మనకి రెండు మూడు చర్మాల వరకు వెళ్ళి స్కిన్ని మంట బ్లాకిష్ రావడానికి కారణం మనం వాడుతున్న బాడీ స్ప్రేసే.
అవును బాబు.
అలాగే ఇది కూడా ఉంది చూడండి, మీ పేపర్ మీద చేద్దాం.
ఆ,
ఇప్పుడు మీ పేపర్ మీద ఏమవుతుంది చూడండి.
ఆ! ఇదిగోటి బాబు కారిపోయింది.
ఈ స్కిన్ అనేది
చూడండి యువతల పక్క కూడానా ఇదోటండి నానే ఒట్టుకొని చేస్తాను కదా. చూడండి ఇదిగో రంగు ఎలాగొగ్గేసింది చూసినారా? వెనకాతలున్న రంగు కూడా ఒగ్గేసింది చూడండి, మొత్తం అంతా రంగు ఒగ్గేసింది. ఇలా కూడా పరీక్ష చేసుకోవచ్చునండి.
చంటి పిల్లలకు కూడా చేసి చూపించవచ్చండి.
అంటే ఆ ఎందుకంటే పిల్లలు కాడ అగ్గి అనేది భయంగా ఉంటది కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. చిన్న పేపర్ మీద పెన్తోటి ఇలాగ రాసేసి దాని మీద కొట్టినారు అనుకోండి, ఇగో ఇలాగ రాకంట ఉండాల. అయితే ఇది చూద్దాం ఇంకొకటి బాబు, ఇప్పుడు ఇంకొక రకం చూపించినారు కదా, అవి చూపించండి.
అవునండి, అది కూడా తీయండి సార్.
అయ్యో
పట్టుకోండి, పేపర్ పట్టుకోండి మీరు.
పట్టుకున్నాం,
ఇప్పుడు నేను దీనికన్నా ఎక్కువ స్ప్రే చేస్తాను చూడండి. ఏమైనా అయిందండి?
ఏటి అవ్వలేదు తడనేదు, చిన్నది ఆ కొట్టిన కాడ తడిసింది అంతే.
బ్యాక్ సైడ్ చూడండి, అంతే చల్లగా ఉంటుంది.
చల్లగా ఉన్నది బాబు, చాలా చల్లగా ఉన్నది.
బ్యాక్ సైడే కనీసం మీకు ఎటువంటి ఇరిటేషన్ లేదు. ఇది అంతేనండి, ఇది దీని స్పెషల్ అండి.
లేదు ఆ మచ్చ మచ్చనాగే ఉన్నది అంతే. చూసినారండి బాబు, ఇటు పక్కన కొట్టింది ఏదైతే మనం వాడకూడదో అది కొట్టినారు చూసినారు ఇక్కడ. ఈ చూడండి అయింది కానీ నాది కానీ కారిపోయింది. అయితే ఏదైతే వాడొచ్చో అది కొట్టినారు చూడండి ఇక్కడ చల్లగా ఉన్నదండి, ఇప్పటికీ చల్లగా ఉన్నదండి, ఇది ఎంత బాగున్నది.
ఇప్పుడు ఇక్కడ ఇంకోటి చేస్తాను చూడండి.
అయ్యా
ఇటువైపే కదండి మెయిన్, పట్టుకోండి వేరే.
అవును అవును, ఇదే
అంతకని ఎక్కువ స్ప్రే చేసానా లేదండి?
చాలా ఎక్కువ చేసినారు.
ఏమైనా ఉందండి?
లేదు అసలు మచ్చ కూడా రానేది కదండి యువత యువతల పక్కకి. చూసినారండి చల్లగా ఉన్నదండి. అబ్బా ఐస్ ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా ఉన్నదండి.
రైట్ అండి. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది కూడా మీకు మనకు మంట కలిగించలేని ఏవైతే ఉన్నాయో అవి మీకు చూపిస్తుంటాను.
అవును ఉమ్ చల్లగా ఉన్నది బాబు, ఐస్ మొక్క నాకు ఉన్నదండి.
చల్లగా ఉందా లేదండి? రైట్. ఇదండి.
కొట్టండి బాబు. ఊ ఊ ఎంత చల్లగా ఉన్నదండి.
ఇటువైపు చెప్పండి వీరయ్య గారు.
ఇటుపక్క కూడా ఈట్లకి ఈట్లకి చూసుకుంటే ఇదే అక్కడ మొత్తం అంతా కారిపోయిందండి. ఇది ఎంత బాగున్నది చూడండి.
స్కిన్ కూడా ఇలా ఇరిటేషన్ వచ్చి మంట రావడం ఇవన్నీ జరుగుతుంటాయండి.
ఆ
ఇది చంటి పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేట్ చేయాలి.
అవును
ప్రతి స్కూల్లో కూడా వీరయ్య గారు మీ వల్ల ఈ రోజు నుంచి ఈ డిమోల్ పిల్లలు అందరూ చేయడం అలవాటు చేసుకోండి.
చూపించాలండి, చూపించాలి బాబు. ఎందుకంటే చిన్నపిల్లలకు కూడా ఈ మధ్యకాలాన్ని కొట్టేస్తాను రండి ఏ వాసన కోసము.
బాడీ స్ప్రే లేనిది అవ్వదండి, ఎందుకంటే వాళ్ళు తినేది అంత జంక్ ఫుడ్డే.
అదే కదా అయ్యా చూసినారండి. ఆ మీ ఇళ్లలో ఉన్న పిల్లలకు కూడా ఒకసారి చూపించండి. అంటే మనకి పదిహేను సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి కుర్రోడు కూడా సోకు సోకు అవ్వడానికి ఈ సెంట్లు అవి కొట్టుకుంటుంటారు. ఈ సెంట్లు కొట్టుకోవడం అనేది చూసుకొని కొట్టుకోకపోతే రానున్న రోజుల్లో క్యాన్సర్ కూడా కారణం అవుతుంది అనేసి చెప్తాను రండి సారు. అది చూసినారా? ఇప్పుడు ఉదాహరణ కూడా చూపించినారు. ఇక్కడ కొట్టింది మీదన కొట్టింది చూసుకుంటే మీరు కారిపోయిందండి. ఇది మంచిది కాదు.
ఆ? ఇది మంచిది కాదండి, కారిపోయింది. అలాగే మీరు ఇటు పక్కన చూసుకోయండి, సేమ్ సెంటు అంతకంటే ఎక్కువ కొట్టినారు ఏరేది. అది చూడండి, చల్లగున్నది, ఎక్కడ కారలేదు, ఏటి అవ్వలేదు. అంటే మన చర్మం కూడా ఇలాగే ఉంటది అనేసి డాక్టర్ గారు చూపిస్తాను. డాక్టర్ గారు అనేసి నేను ఏంటి అనుకోకండి బాబు, న్యూట్రిషన్ అంటే డాక్టర్ తోటి సమానమే మాకు కూడా.
అవును వీరయ్య గారు.
అవునండి, అంతే కదండి. చూడండి
సమాజం చేసే సేవ ఏదైనా కానీ ఒక మంచి విషయం చెప్పేటప్పుడు అండి ఎక్సలెంట్ గా మీ ద్వారా ఇంకా బాగా వెళ్తుందండి జనాల్లోకి.
అయ్యా, ఖచ్చితంగా వెళ్తాయి బాబు.
ఇప్పుడు మీరు చూసారా బాడీ స్ప్రేస్ ఎలాంటి వాడాలో ఎలాంటి వాడకూడదు.
తమరికి తమరు నాకు నిజంగా బాబు డాక్టర్ గారు చెప్తారు లేదు కానీ అంతకన్నా చక్కగా వివరించినారు బాబు. ఇప్పుడు మా మనవడికి తీసుకెళ్లి చూపిస్తాను బాబు. తీసుకెళ్లి తమరి దగ్గర మంచిది ఉన్నది కదండి, అది ఒకటి నాకు ఇవ్వండి బాబు. అది ఒట్టుకొని వెళ్ళి మా మనవడికి, ఒరయ్యా ఇదిరా ఇదిరా తేడా, ఇక్కడ చూడురా, ఇక్కడ కొడితే చూడు ఎలాగయ్యింది ఇది, ఇక్కడ కొడితే చూడు ఎలాగయ్యింది ఇది అని మా మనవడికి చూపిస్తాను. ఆడ ఆరోగ్యం ఇప్పుడు మనమంతా ముసలైపోనాం బాబు, ఆడ ఆరోగ్యంగా ఉండాలి కదండి. చాలా మంచి పని చేసినారు, ధన్యవాదాలు బాబు తమరికి. అయ్యా చూసినారు కదండి, తిరుమలరావు గారు ఎంత చక్కగా చూపించినారు మనకి.
నమస్తే వీరయ్య గారు.
మంచి సెంటేది, చెడ్డ సెంటేది, అంటే ఏది ఒంటికి మంచిది ఏది ఒంటికి మంచిది కాదు, చర్మాన్ని ఈ పేపర్ తోటి పోల్చి చూపించినారు. అలాగే ఈ గిన్నెల మీద కూడా చూపించినారు. మంట వచ్చేస్తుంది, పనికిరాంది అయితే మంట వచ్చేస్తుంది, మంచిదైతే చల్లగా ఉంటుంది ఎడితే. ఇదండి చూడండి, మరి మీరే ఆలోచించుకోయండి. ఉంటానండి.